తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే గోచార రీత్యా జనరల్గా మ్యారిటల్ లైఫ్లో ఎలాంటి ఇష్యూస్ ఉండే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ మేషరాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
జనరల్గా మనం చూసేటప్పుడు అంటే గోచార రీత్యా కొన్ని శాపాలు దోషాలు ఉంటూ ఉంటాయి ఏ రాశి వారికైనా సరే. ఎస్పెషల్లీ మ్యారిటల్ లైఫ్లో ఎలాంటి దోషాలు శాపాలు మేషరాశి వారికి ఉండే అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మ్యారీడ్ లైఫ్లో వైవాహిక జీవితంలో ఇబ్బందులు రావడానికి వాళ్ళకి తెలియకుండా వాళ్ళు చేసుకున్నటువంటి కర్మ మూలాన 4 శాపాలు మన శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఆ 4 శాపాల్లో ఏదైనా శాపం ఉన్నట్లయితే ఖచ్చితంగా వైవాహిక జీవితంలో వాటికి సంబంధించిన సమస్యలతో విడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి 4 శాపాల్లో మొదటిది విత్త శాపము అంటారు. విత్త శాపము అంటే ధన మూలకంగా వచ్చేటువంటి సమస్యల ద్వారా మ్యారీడ్ లైఫ్లో విడిపోవడము. అంటే ఎవరైతే పూర్వీకులు కానీ లేకపోతే వంశస్థులు కానీ తరతరాలుగా ఈ యొక్క వ్యాపారంలో కానీ ఆర్థిక వ్యవహారాల్లో కానీ చేసినటువంటి చిన్న చిన్న తప్పులు, అవినీతి, లేకపోతే ఇలాంటివన్నీ కూడా తరతరాలుగా వచ్చినటువంటి వీళ్ళకి వంశస్థులకి ధనమూలకంగా సమస్యలు రావడము, ధనలాభం లేకపోవడము, వ్యాపార నష్టాలు, తద్వారా వచ్చేటువంటి సమస్యల మూలకంగా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు రావడం అనేటువంటి జరుగుతుంటుంది. అండ్ రెండవది విషయ శాపము అని ఉంటుందండి. అంటే శుక్రబలము లేకపోవడము. దీన్ని జ్యోతిష్ చక్రంలో శుక్రబలం లేకపోవడంగా మనం గుర్తించవచ్చు. దీని మూలాన ఏం జరుగుతుంది అంటే అక్రమ సంబంధాల్లోకి వెళ్ళడం కానీ, పరస్త్రీ వ్యామోహం అనేటువంటిది పెరగడం కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్యలో అనుమానాలు అవమానాలు పెరగడము, నువ్వా నేనా అనేటువంటి పరిస్థితి రావడము, తద్వారా వచ్చేటువంటి సమస్యలతో వాళ్ళు విడిపోవడము, మనశ్శాంతి లేకపోవడము. బాగా గమనిస్తే విషయ శాపం మూలానే సంపాదించిన డబ్బంతా కూడా వేరే వ్యక్తి అంటే బయట ఉన్న అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి వాళ్ళకి దోచిపెట్టడం లాంటివి, తద్వారా వచ్చేటువంటి సమస్యలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మూడవది వంశశాపము అని ఉంటుందండి. వంశశాపము అంటే సంతాన సమస్యలు రావడము. ఎవరైతే వంశస్థులు కానీ పూర్వీకులు కానీ పవిత్ర జీవరాశులైనటువంటి సర్పాలని చంపడం వల్ల కానీ, హింసించడం వల్ల కానీ, అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేయడం మూలాన ఈ యొక్క వంశశాపం అనేటువంటిది రావడము, సంతానము కలగకపోవడము. వివాహం చేసుకునేదే సత్సంతానం కోసం కాబట్టి సంతాన శాపము రావడం మూలాన ఇద్దరి మధ్యలో అన్యోన్యత లోపించడము, ప్రేమ అనురాగాలు లేక విడిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. నాలుగవది కర్మవశము అని ఉంటుంది నాగరాజు గారు. కర్మవశము అని అంటే పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినటువంటి తప్పుల వల్ల, కర్మల వల్ల విడాకులు తీసుకోవడము, లేకపోతే ప్రేమలో ఓడిపోవడము, ఆ సమస్యలు, లేకపోతే మరణించడము. చాలామంది చూస్తే చిన్న వయసులోనే షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే పెళ్లి చేసుకున్న చాలా కొద్ది రోజులకే చనిపోవడం కానీ, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చి దూరం అయిపోవడం కానీ, ఇంట్లోంచి వెళ్ళిపోవడం కానీ చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా కర్మవశంలోకి వస్తుంది. అయితే ఈ యొక్క కర్మవశంలోనే ఈ యొక్క గొడవలు పడడం కానీ, పెద్ద మనుషుల్లోకి వెళ్ళడం కానీ, సెటిల్మెంట్స్ అవ్వడం కానీ, కోర్టులు, కేసులు, ఈ వ్యవహారాలు అంటే ఇంట్లో ఉండాల్సినటువంటి వైవాహిక జీవితం రోడ్డు మీద పడడము, యాక్సిడెంట్స్ అవ్వడము, ప్రమాదాలు జరగడము, ఇద్దరిలో ఒకరికి అవయవ నష్టం అనేటువంటి జరగడం, ఇవన్నీ కూడా కర్మవశం వల్ల సంభవిస్తాయి.
మేషరాశి వారికి జనరల్గా అంటే మీరు చెప్పినటువంటి 4 శాపాల్లో దోషాల్లో ఏం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందండి జనరల్గా?
మేషరాశి వాళ్ళకి the original 7th house వచ్చి శుక్రుడు కాబట్టి తుల సూచన చేస్తుంటుంది కాబట్టి విషయ శాపం అనేటువంటిది చాలా ఎక్కువగా వస్తుందండి. విషయ శాపం మూలాన వీళ్ళకి శుక్రబలం లేకపోవడం మూలాన వీళ్ళు కానీ, వీళ్ళు ఆ జన్మలో కానీ లేకపోతే ఏ జన్మలో అయినా వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల, లేకపోతే వేరే వాళ్ళ పరస్త్రీ వ్యామోహం వల్ల, వాటి వల్ల వచ్చినటువంటి కర్మదోషం వల్ల వైవాహిక జీవితంలో అనుమానాలు పెరగడము, ఇద్దరికి పరస్పరం అన్యోన్యత అనేటువంటిది లోపించడము, ఇద్దరి మధ్యలో గొడవలు, అవమానాలు రావడము, ఈగో ప్రాబ్లమ్స్ అనేటువంటి తలెత్తడము, అంటే ప్రతి పనికి కూడా దాని యొక్క కర్మ అనుభవించి తీరాలండి. ఈ యొక్క విశేషాపం మూలానే పరస్త్రీ వ్యామోహం కానీ లేదా పరపురుష వ్యామోహం కానీ వెళ్ళడం మూలాన ఇంట్లో ఉండేటువంటి వైవాహిక జీవిత ప్రశాంతత అంతా కూడా లేకపోవడము, ఒక ఇంటికి సంబంధించినటువంటి శాంతి అంతా కూడా భంగం అవుతుందండి ఈ విషయ శాపం మూలాన. అలా అని అందరికీ కాదు, ఎవరికైతే జాతకంలో శుక్రుడి యొక్క సంచారం మూలన పర్సనల్ చార్ట్ ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదైతే అఫైర్స్ పెట్టుకుంటారో ఇది వాస్తవం అండి. ఏదైతే అఫైర్స్ పెట్టుకుంటారో దాని మూలాన వచ్చినటువంటి శాపమే విషయ శాపము.
ప్రస్తుతం అయితే ఫేస్ చేస్తున్నారండి ఇది.
ఖచ్చితంగా అండి. మేషరాశి వాళ్ళు ఎవరైతే వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళ యొక్క పర్సనల్ చార్ట్ ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. మీరు చూస్తే నాగరాజు గారు, అసలు అలాంటివి ఏమైనా ఉన్నా లేకపోయినా సరే అనుమానం అనేటువంటి దాంతో విషయ శాపము ఆ కర్మ ఉండడం మూలాన భార్యాభర్తల మధ్యలో తీవ్రమైనటువంటి మనస్పర్ధలు వస్తాయి. అది ఏ స్థాయికి వెళ్తాయంటే భర్త భార్యని తీవ్రంగా కొట్టడం కానీ, హింసించడం కానీ, చీటికి మాటికి అనుమానించడం కానీ, ప్రతి దానికి ప్రతి చేసిన పనికి కూడా ఇలాంటి గొడవలన్నీ తలెత్తుతూ ఉంటాయి. సో ఇదంతా కూడా విషయ శాపం మూలానే సంభవిస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఆడవాళ్ళు ఖచ్చితంగా మీరు ఫేస్ చేస్తూ ఉంటే విషయ శాపం అనేటువంటిది మీ జాతకంలో ఉందమ్మా, దాని మూలానే మీకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా పర్సనల్ చార్ట్స్ చూసుకోండి. మీరు చూస్తే నాగరాజు గారు, సెల్ ఫోన్లు చెక్ చేయడం కానీ, లేకపోతే వాయిస్ రికార్డింగ్లు పెట్టుకుని బెదిరించడం కానీ, ఇలా చేసావు అలా చేసావు అని చెప్పి తోలనాడడం కానీ, 10 మంది మధ్యలో అవమానించడం కానీ, ఇవన్నీ కూడా అంటే ప్రతి దానికి అనుమానము ఏదో ఉంది, పరస్త్రీతో సంబంధం కానీ పరపురుషుడితో సంబంధం ఉంది అని చీటికి మాటికి అనేటువంటి పరిస్థితి వస్తుంది అంటే అది విషయ శాపం మూలానే ఎక్కడి నుంచో జన్మ జన్మల నుంచి వచ్చినటువంటి శాపం అండి అది. అయితే రెండవది ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఏ రకంగా ఈ వైవాహిక జీవితంలో వస్తాయంటే విత్త శాపము. నాగరాజు గారు, విత్త శాపం అనేటువంటిది ఉందా లేదా తెలుసుకోవడానికి ధనస్థానము, లాభస్థానాన్ని గమనించాలి. ధన లాభస్థానాల్లో రాహు కేతువులు కానీ శని భగవానుడు కానీ సంచారం చేస్తుంటే ఖచ్చితంగా విత్త శాపం అనేటువంటిది వస్తుంది. పైగా కుజదోషము, కుజదోషంలో 12వ స్థానంలో కుజగ్రహ సంచారం కూడా విత్త శాపానికి కారణం అవుతుంది. విత్త శాపము ఎవరికైతే జాతకాల్లో మేషరాశి వాళ్ళకు ఉంటుందో వాళ్ళకి ఆ యొక్క జాతకాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి డబ్బు అనేటువంటిది నిలబడకపోవడము, ఎంత సంపాదించినా కుండకి చిల్లు పెట్టినట్టుగా వెళ్ళిపోవడము, తరువాత ఆ డబ్బంతా కూడా వేరే వాళ్ళు అనుభవించడము, వీళ్ళు సంపాదిస్తే వేరే వాళ్ళు అనుభవించడము, తరువాత వ్యాపారంలో తీవ్రమైనటువంటి నష్టాలు పోవడము. మీరు చూస్తే చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయినా ఎవరైనా సరే బాగా సంపాదించిన డబ్బు కూడబెట్టి కూడబెట్టి చిన్న చీటీ కట్టి దాంట్లో మోసపోతూ ఉంటారు. ఇదంతా కూడా విత్త శాపంలోకి వస్తుంది నాగరాజు గారు. మోసపోవడము, దొంగలింపబడము, అప్పుల పాలైపోవడము, వ్యాపార నష్టాలు, ఉద్యోగము లేకపోవడం, అంటే సంపాదన లోపము, సంపాదన లేకపోవడం, ఇదంతా కూడా విత్త శాపంలోకి వస్తుంది. ఈ విత్త శాపం మూలకంగానే వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. తద్వారా గొడవలు అవ్వడము, విడాకులు అవ్వడము, విడిపోవడము, విభేదాలు ఇవన్నీ కూడా ఈ విత్త శాపం నుంచి ఎక్కువగా ప్రారంభమవుతాయి.
దీనికి రెమెడీ ఏంటి సార్ అసలు జనరల్గా?
దీనికి రెమెడీ వచ్చేసి ముఖ్యంగా మనము ఒక్కొక్క శాపానికి ఒక్కొక్క తాత్కాలిక రెమెడీ చెప్పుకోవచ్చండి. విత్త శాపం అనేటువంటిది డబ్బు నిలబడకపోవడం, దానికి ప్రతి పౌర్ణమి నాడు ఉదయము అమ్మవారికి మహాలక్ష్మీదేవికి లక్ష్మీ కుబేర పూజ అనేటువంటి ప్రతి పౌర్ణమికి ఇంట్లో ఆచరించాలి. దీనివల్ల తరతరాలుగా వచ్చినటువంటి ఆర్థిక దోషాలు ఇవన్నీ తొలగిపోయి విత్త శాపం నుంచి బయటికి వచ్చి డబ్బు నిలబడము, ఆర్థిక సమస్యలు పోవడము, రుణబాధలు తగ్గడం లాంటివి జరుగుతాయి. తరువాత ఏదైతే విషయ శాపం అనేటువంటిది ఉందో దానికి సంబంధించి పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత శుక్రబలాన్ని చంద్రబలాన్ని గమనించి ఈ విత్త శాపము కూడా అంతే నాగరాజు గారు, ఏదైనా సరే పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏ శాపం ఉంది, లేకపోతే ఎలాంటి దోషం వల్ల, ఏ గ్రహ దోషం వల్ల అది సూచన చేయబడుతుందో తెలుసుకుని దానికి సంబంధించిన అధిదైవాలకి ఈ యొక్క యాగం అనేటువంటి జరిపించడం వల్ల శీఘ్రముగా వెంటనే వాళ్ళకి దోషం అనేటువంటిది పోతుంది.
ఎలా అండి, అంటే ఏ రోజు వీళ్ళు జనరల్గా చేసుకుంటే బాగుంటుంది?
వీళ్ళు వైవాహిక జీవితంలో సమస్యలు పోవడానికి, తగ్గడానికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం చేస్తే అలా ఒక 16 వారాలు చేసినట్లయితే ఖచ్చితంగా గొప్ప ఉపశమనం అనేటువంటిది వీళ్ళు చూస్తారు.
Anyways thank you and thank you so much Uma గారు. అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు. పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి, ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.